ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమోమతః. సుఖంలో అయినా కష్టంలో అయినా, సుఖంలో అయినా దుఃఖంలో అయినా, కష్ట సుఖాల్లో అయినా ఏదైనా కూడా అన్నింటిలోనూ ఇతరుల్ని, ఇతర వస్తువుల్ని అన్నింటిలోనూ కూడా తనని తాను అన్వయించుకోవటం, అది ఆత్మౌపమ్యత. ఆ ఆత్మౌపమ్యత కలవాడిని సయోగి పరమోమత, యోగిగా నేను గుర్తిస్తాను, అతడే యోగి అని నా అభిప్రాయం అన్నాడు అనమాట కృష్ణ భగవానుడు. ఈ ఆత్మౌపమ్యత అంటే మనకి అందరిలోనూ సాధారణంగా కొంచెం ఉంటుంది సానుభూతి అంటాం చూడండి, అది సహ అనుభూతి. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు కొంచెం బాధపడతాం కదా, అయ్యో అంటాం. అలాగే ఎవరైనా సుఖంగా ఉన్నప్పుడు సంతోషంగా మనం కూడా సంతోషం వ్యక్తం చేస్తాం. పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే అని శుభాకాంక్షలు చెప్తాం. అలాగే ఏదైనా అశుభకార్యం జరిగినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు సానుభూతి వాక్యాలు చెప్తాం. ఇది ఆత్మౌపమ్యత అంటే వాళ్ళతో పాటు మనం వాళ్ళ అనుభూతిని అనుభూతి చెందడం అనమాట. ఈ సానుభూతి, సహానుభూతి, ఈ ఆత్మౌపమ్యత ఉన్నప్పుడు ఇతరుల మీద ద్వేషం అనేది ఉంటుంది, ఉండదు, పోతుంది. శత్రుత్వం, ద్వేషం, ప్రేమ, ద్వేషం రెండు ఈక్వల్, సమానమైపోతాయి. ఆ ఆత్మౌపమ్యత వల్ల ఆయనగా మారిపోతాం మనం, ఆ దేవుడిగా మారిపోతాం. దీన్నే విదేశీయులు బ్రదర్హుడ్ అనేవారు. బ్రదర్హుడ్కి మన ఆత్మౌపమ్యతకి చాలా తేడా ఉంది. బ్రదర్హుడ్ అంటే సోదరభావం, సోదరత్వం, సహోదరత్వం. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని స్కూల్లో ప్రతిజ్ఞ చేసేవాళ్ళు. అది మనకి విదేశీయుల నుంచి వచ్చింది.